కూటమి ప్రభుత్వంలో పేదవాడికి గౌరవం లేదు అంటానికి మరొక ఎగ్జాంపుల్ నిన్న రఘురామకృష్ణరాజు గారు ఏవిఎన్ డిబేట్లో మాట్లాడిన మాటలు వింటే మళ్ళీ వీళ్ళు అహంకారంతో కొట్టుకుంటున్నారు ఒక్కొక్కరు అంటాం కరెక్ట్గా ఎగ్జాంపుల్. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇలాగే అహంకారంతో కొట్టుకుంటే ప్రజలు బయట ఇసిరిపడేసి రెండు వేల పంతొమ్మిదిలో భారీ విజయం జగన్మోహన్ రెడ్డి గారికి ఒంటరిగా పోటీ చేసిన ఇచ్చారు. అదే ఒంటరిగా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న రెండు వేల ఇరవై నాలుగు పోటీ చేసిన నలభై శాతం వచ్చింది. మీరు కట్టలు కట్టుకొని ఎంతోమంది కుట్రలు చెంది ఒక్కరిని చేసి పది మంది మీద పడినా కూడా ఆయనకి నలభై శాతం మంది వెన్నుదన్నుగా ఉన్నారు. ఆ వ్యక్తిని ఎన్ని తిట్టినా కూడా ఆయన భరిస్తాడు. కానీ పేదవాళ్ళని అహంకార ధోరణితో ఏది పడితే అది మాట్లాడితే ఆయన భరించడేమో బహుశా. Because ఎందుకంటే పేదవాడి కోసం ఆయన ఒకటికి పది అడుగులు ముందేశాడు. మొన్న నాగబాబు గారేమో పథకాలు అడిగితే కుక్కలు పందులతో పోల్చాడు. తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చేటేమో సంపద సృష్టిస్తా ఒక్కొక్కరు నలుగురు కాదు పది మందినే కానండి మొత్తం నేనే మిమ్మల్ని చూసుకుంటాను అది ఇది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ప్రచారం. ఎన్నికలు అయిన తర్వాత చెవులో చెప్పండి సంపద డబ్బులు లేవు, ఢిల్లీ ఎన్నికల్లో ఓడిపోయారంటే ఇట్లా బటన్ నొక్కే కార్యక్రమాలు అంగీకరించరానే కదా, నేను సూపర్ సిక్స్ చూస్తే భయం వేస్తుంది, నాకు ఆ డబ్బులు ఉన్నప్పుడు వేస్తా, ఇటువంటి మాటలు. తర్వాత రఘురామకృష్ణరాజు గారు ఏమన్నారు వినండి. అసలు ఈయన ఇంకా అహంకార ధోరణితో ఇంకొకటి,
ఎవరో ఒక చిన్న బాలనటి పువ్వు పుట్టుగానే పరిమళించినట్టు అమ్మాయి మరి ఈ రోజు మరి వచ్చింది. చాలా బాగా మంచి కుటుంబం అంట. పదిహేను వేల కోసం మరి అమ్మాయి
అలా
అని చెప్పి ఆ అమ్మాయి ఏడ్చిన ఆ తీరు, ఈయన ముద్దాడిన తీరు, సరే అన్ని డ్రామాలన్నీ అందరికీ అర్థమైపోతున్నాయి అనుకోండి, అదంతా స్టేజ్ మేనేజర్ అని. బట్ ఆ ప్రయత్నం ఆ ప్రయత్నం మరి నిజంగా సరే ప్రజలు ఇంకా తెంగరోళ్ళు అని చెప్పి ఆయన అనుకుంటాం, అది ఆయన తెంగరతనానికి నిదర్శనం అవుతుంది.
ఆయనకి ఆయనకి ఆయన పిఆర్ టీమ్ కి ఆయన మీడియాకి ఇది మొదటి నుంచి అలవాటే కదా.
కానీ
చూడండి, నిన్న ఆ పాప ఆ ఏడ్చడం మొదలు పెట్టగానే ఐదు యాంగిల్స్ లో ఆరు యాంగిల్స్ లో ఉన్నాయి కెమెరాలు. ప్రతి మూమెంట్ ని అలా ఒడిసి పట్టేశాయి, పట్టేసి అన్నిటినీ మేళవించి వదిలేసాయి ఇంకంతే జనంలోకి.
రెడీగా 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 అవునవును. ఈయన ఈయన ప్రేమతో ఆయన పోయిన ఆ పాపకు పదిహేను వేలు కట్టేసాడో ఫీజు నాకు తెలియదు.
పదిహేను వేలు విజయ
అక్కడ సమస్య ఏంటంటే వీళ్ళు ఆ పాప జగన్మోహన్ రెడ్డి గారి మీద చూపించిన ప్రేమను భరించలేకపోతున్నారు. రెండోది, నాకు రావాల్సిన అమ్మఒడి డబ్బులు ఇవ్వండి సార్ ఐదని అడిగినందుకు అసలు మమ్మల్ని ప్రశ్నిస్తావా అని జీర్ణించుకోలేని మనస్తత్వంలా తయారైపోయారు. పదిహేను వేలు డబ్బులు అడిగితే అమ్మఒడి డ్రామాలు నటన, పదిహేను వేల కోసం ఇంతలావని ఏడవాలా, ఈ అని ఏడవాలా అని చెప్పేవాళ్ళు. అహంకారంతో కొట్టుమిట్లాడుతున్నారు. నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి, మాకేంటి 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 అనే అహంకారంతో పేదవాడిని అవమానిస్తూ ఉన్నారు వీళ్ళు. పేదవాళ్ళు నిజంగా అడుక్కునే సిచ్యువేషన్ తీసుకెళ్ళిపోతున్నారు వీళ్ళు. పేదవాడు అడక్క ముందే అన్నీ చేయాల్సిన ప్రభుత్వాలు మేము అడిగినా కూడా చెయ్యమరా బాబు, మీరు అడిగినా కూడా చెయ్యమరా అనే సిచ్యువేషన్ కల్పిస్తున్నారంటే ఎంత దారుణంగా ఈ ప్రభుత్వం నడుపుతుందో ఇంకా మీరు అర్థం చేసుకోవచ్చు. నిజంగా చెప్పాలనుకుంటే ఈయన స్థాయి డిప్యూటీ స్పీకర్, ఆ స్థాయి తగిన మాటలేనేనా? ఇంకో పక్క సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, ఆ స్థాయి తగిన మాటలేనా? ఎవరు అసలు చిన్న పాప నిజంగా ఆ అమ్మాయిని మాట్లాడాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా సపోర్ట్ చేస్తూ ఒక మాట మాట్లాడితే పెద్ద వ్యక్తినే, ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు ఉన్న వ్యక్తిని ఏదైనా అనాల్సిందే. అసలు మీకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇంత ఈర్ష్య, ఇంత ద్వేషం, ఇంకా ఇంత కడుపు మాట ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది? మేము ఓడిచ్చాం, మేము ఓడిచ్చాం. గేమ్ ఏమన్నా ఈరోజు ఈరోజు గెలుపు, రేపు పొద్దున ఏమన్నా మళ్ళీ ఏమన్నా గెలుపు అనేది శాశ్వతంగా ఉంటుందని చెప్పి రఘురామకృష్ణరాజు గారికి ఏమన్నా తెలుసా? చెప్పండి, గెలుపు అనేది శాశ్వతంగా ఉంటుందని ఎప్పుడైనా చెప్పండి. కుంభమేళా వెళ్ళి ఏదైతే అక్కడ కూడా పులివెందుల బై ఎలక్షన్ రావాలి, పులివెందుల బై ఎలక్షన్ రావాలని నీటి మునగ. ఈ స్థాయిలో మీ కడుపు మంట రగులుతుందంటే రఘురామకృష్ణరాజు గారు మిమ్మల్ని నిజంగా చెప్పాలనుకుంటే గెలిపించినటువంటి ఉండి ప్రజలకు ఏదైనా చేయండి. నిజంగా ఈ తెలుగుదేశం పార్టీకి మీకు ఎంత గౌరవిస్తుందో ప్రజలందరూ తెలుసు. ఏదో నారా లోకేష్ గారికి చుట్టూ తిరిగితేనో, చంద్రబాబు నాయుడు గారి చుట్టూ కాసేపు బతిలాడితేనే, కాసేపు ఏదో పైరు వీలు చేసుకునేది బతకొచ్చనే ధోరణిలో ఏమన్నా మీరు మాట్లాడుతున్నారేమో. మీ కేసులు ఎంతవరకు నడుస్తున్నా అందరూ తెలుసు. మీకు ఈ ప్రభుత్వం ఏ రకంగా గౌరవం ఇచ్చిందో ప్రజలందరూ తెలుసు. అహంకారంతో మీరు మాట్లాడొద్దు దయచేసి. ఎందుకంటే ఎంపీ టికెట్ నాది, నర్సాపురం ఎంపీ టికెట్ నాది, అది ఇది అని చెప్పి గంభీరాలకు పోయి చివరికి ఎంపీ గతి లేక చివరికి ఎమ్మెల్యే టికెట్ కూడా ఇస్తారు వీళ్ళు కన్ఫ్యూజన్లో వెళ్ళిపోయి చివరికి అడుక్కొని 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 చివరికి అక్కడ పడేశారు మిమ్మల్ని. అది మీకు ఇచ్చే గౌరవం వీళ్ళు. ప్రజలకు తెలియంది కాదు అది. మీరు అహంకారంతో మాట్లాడొద్దు దయచేసి. మీకంటే డబ్బులు ఉన్నాయి, మీరు ఎట్లయినా ఏదైనా చేసుకోవచ్చు. బ్యాంకులు ఎగ్గొట్టుకుంటారు, ఇంకోటి ఇంకోటి ఎగ్గొట్టుకొని మీకంటే డబ్బులు ఉంటాయి. సామాన్యులకి డబ్బులు ఉండవు కదా. సామాన్యులకి డబ్బులు ఉండవు కదా సార్. కుక్కలతోటి నటన, డ్రామాలు, ఏడవటాలు అవసరమా డబ్బుల కోసం? వాడు అవసరం అది ఎందుకు ఇస్తానని చెప్పారు? ఈక ముందే చెప్పాలి కదా, మేము ఇవ్వలేము ఐదు అని చెప్పి ఎలక్షన్ ముందు ఒక మాట అంటే అయిపోద్ది కదా. ఇష్టానుసార రీతిలో నరుడా కోరుకో అని చెప్పి రోసయ్య గారు చెప్పినట్టు ఇష్టానుసార రీతిలో కోరుకో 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 అని చెప్పి మీరు కోరుకోమని చెప్పి ఈరోజు అడుగుతుంటే పాప అడిగినా భరించలేరు, పెద్దవాళ్ళు అడిగినా భరించలేరు, ఎవరు అడిగినా కూడా తిడతారు. ఇది అహంకారం. పేదవాడికి మీరు ఇచ్చే గౌరవం ఇది. మీ స్థాయికి నిజంగా చెప్పాలనుకుంటే డిప్యూటీ స్పీకర్ అంట మళ్ళీ ఎందుకు మాజీ ఎంపీ మళ్ళీ ఎందుకు ఇంక ఉపయోగం ఏముందండి? ఉపయోగం ఏముంది మీకుండా? మీ కేసులు మీరు చూసుకోండి సార్ ముందు. అయ్యే ముందు చేసుకోవట్లేదు ముందు, దరిద్రం కాకపోతే.